నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు దాన్ని చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఈరోజు ఇండియా కూటమిలోని పార్టీలకి పెద్ద రిలీఫ్ వచ్చింది. బహుశా అవి కూడా ఎక్స్పెక్ట్ చేయనంత పెద్ద రిలీఫ్ ఇది. ఎందుకంటే మనీ లాండరింగ్ కేసులో ఆల్మోస్ట్ మార్చి థర్డ్ వీక్ నుంచి జైల్లో ఉన్న అరవింద్ కేజ్రీవాల్ ఈరోజు మధ్యంతర బెయిల్ మీద రిలీజ్ అవుతున్నారు. ఇరవై ఒక్క రోజుల బెయిల్ అది. ఆయన జూన్ ఫస్ట్ వరకు బెయిల్ ఉంటుంది. జూన్ సెకండ్ కోర్టుకు వెళ్ళి సరెండర్ కావాలి, సుప్రీంకోర్టు. ఓకే, జైలుకి వెళ్ళి సరెండర్ కావాలి, what ever it is. సరే, లక్ష రూపాయలు పూచీకత్తు ఇది అన్నాడు, దాని మీద ఆయన రిలీజ్ అవుతున్నాడు. ఇది మొత్తము లెఫ్ట్ కూ సారీ ఇండియా కూటమికి పెద్ద రిలీఫ్. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, అసలు ఈ కేసే తప్పు అని చెప్పి పరిపరి విధాలుగా వాళ్ళు డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ ఏం పెట్టినా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ రిలేటెడ్ ఆర్గ్యుమెంట్స్ని కోర్టు ముందు ప్రజెంట్ చేసేయి, వాళ్ళకి మామూలుగా బెయిల్ లేకుండానే చేసేయి. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యం, ముఖ్యంగా ఢిల్లీలో ఈ నెల మూడో వారంలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఢిల్లీ ఎలక్షన్స్, అలాగే పంజాబ్లో కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చినప్పుడు she has I mean court has put some conditions. Arvind Kejriwal ఏం చెప్పిందంటే, మీరు ముఖ్యమంత్రి అయినప్పటికీ ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళడానికి వీలు లేదు, మీరు సెక్రటేరియట్లో ఎవరిని కలవడానికి వీలు లేదు, ఈ రెండు కండిషన్స్ పెట్టింది. పెట్టి ఓకే మీరు ప్రచారం చేసుకోవచ్చు చేసుకోవచ్చు, ప్రచారం కోసం ఇది ఇస్తున్నాం అని చెప్పి కూడా చెప్పింది. రైట్. ఇప్పుడు ఇది వాస్తవానికి ఆ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ వా ఈ ఇండియా కూటమిలోని భాగస్వామి పార్టీకి కానీ ఇది చాలా పెద్ద బూస్ట్, మోరల్ బూస్ట్, నైతిక విజయం. సరే, ఫైనల్ తీర్పు ఎలా ఉంటుంది ఏమిటనే తర్వాత, కానీ ఇప్పుడు వచ్చిన తీర్పు మీద వీళ్ళు మాట్లాడుకోవచ్చు. అలాగే ఒక సింపతి క్రియేట్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే సింపతి ఎందుకు క్రియేట్ చేసుకుంటారు అంటున్నానంటే, ఇదిగో ఈయన అరెస్ట్ చేశారు, ఇది అక్రమం, అక్రమం కనుకే కోర్టు బెయిల్ ఇచ్చింది అంటే మధ్యంతర బెయిల్ ఇంకోటి ఇంకోటి అని వాళ్ళు కూడా మాట్లాడరు. అంటే it is politics, nothing is fair. So వాళ్ళు కూడా ఏం మాట్లాడతారంటే, ఎస్ ఈయన అరెస్ట్ చేశారు, ఇదో ఇప్పుడు కోర్టు సుప్రీంకోర్టు ఇచ్చింది కదా తీర్పు, ఆయన విడుదల చేయమని, ఓకే రైట్, మేము మాకు ఫైనల్ జడ్జిమెంట్లో కూడా మాకే అనుకూలంగా తీర్పు వస్తుందని చెప్పుకుంటారు. ఒక సింపతి వేవ్ని క్రియేట్ చేసుకుని they they will try to win the maximum number of seats or whatever it is. Right. దీని మీద ఇప్పుడు దీనిని అంటే కాంగ్రెస్ కానీ ఆప్ కానీ మిగిలిన పార్టీలు కానీ దీన్ని ప్రచారం చేస్తే దీన్ని ఎలా తిప్పి కొట్టాలనేది ఇప్పుడు బీజేపీ తలనొప్పి. అంటే వాస్తవానికి రైట్ బీజేపీ ఏం చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇది మధ్యంతర బెయిలే, క్యాంపెయిన్ కోసం ఆయనకి ఇచ్చారు అని చెప్పి ఇది ఏం చెప్పుకున్నా but for public mind it is a bail. Bail ఎందుకు ఇచ్చిందంటే నేరం సీరియస్ కాదు కనుక ఇచ్చిందంటే what ever it, ఇవన్నీ వస్తాయి, రైట్. ఇప్పుడు ఇది ఎలా ఎలా మారుతుంది, జూన్ సెకండ్ ఆయన సరెండర్ అయిన తర్వాత తర్వాత తీర్పులు ఎలా ఉంటాయి ఏమిటి, ఇవన్నీ వేరు వేరు. అంటే దేనికది ఏ ఇష్యూకి అది different. But surely it's a moral boost for Aam Aadmi Party as well as this one. And already దీని మీద ఎవరు మమతా బెనర్జీ ఇప్పటికే రెస్పాండ్ అయింది, అట్లాగే అఖిలేష్ యాదవ్ రెస్పాండ్ అయ్యాడు, ఢిల్లీలో మినిస్టర్స్ అదితి అండ్ ఆల్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. అంటే ఏ they said that yes at least కోర్టుల మీద కోర్టు వ్యవహార న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం వచ్చింది, న్యాయ వ్యవస్థ మా రెస్క్యూకి వస్తుందని మాకు ధీమా వచ్చింది. ఎస్, సుప్రీంకోర్టుని ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తున్నాం చెప్పి okay whatever it is, whatever they want to tell they have told. But in all practical terms it is an advantage for India alliance. And okay right, how they will get use of it అనేది చూద్దాం. అవధానం.